కొంతమూరు గ్రామంలో ఉన్న షణ్ముఖపీఠం వద్ద రెడ్ క్రాస్ సొసైటీ వారిచే మహాసందేశ్ షణ్ముఖపీఠం సంయుక్త ఆధ్వర్యంలో దేశ సరిహద్దుల్లో వీరమరణం పొందిన వీర జవాన్ మురళీనాయక్ అమర జవాన్లకు శ్రద్ధాంజలి ఘటిస్తూ రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Red Cross Society doctor Prasad, doctor Mahalakshmi, Red Cross సిబ్బంది, మహాసందేశ్ చైర్మన్ జొన్నలగడ్డ సత్య శ్రీనివాస్, ఉదయ్ కుమార్, షణ్ముఖపీఠం Skandaswamy, Mohan, Kamesh, cable operator Gopalakrishna, DJ Durgarao, Suryaprakash, Veerareddy, Allada Ganesh, Penumarthi Srinivas, Sharada, Kasulamma, Sravya Srinivas, BJP senior నాయకుడు బివి రామారావు, ఆంధ్ర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ భారతదేశ ప్రజలకు రక్షణకు త్రివిధ దళాలు చేస్తున్న కృషి అనిర్వచనీయమని కొనియాడారు. వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు అడుగు వేయాలని పిలుపునిచ్చారు.
ఆంధ్ర బిడ్డ అయిన మురళి నాయక్ అనే వ్యక్తి దుర్మరణం పాలయ్యాడు ఈ కాల్పుల్లో. దాన్ని పురస్కరించుకుని ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది మహాసందేశ్ అనే ఒక ట్రస్ట్ ద్వారా మేము ఈ కార్యక్రమం చేరింది. ఈ కార్యక్రమంలో షణ్ముఖపీఠం స్కందస్వామి కూడా పాల్గొని ఆయన సహకారాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమం ఇంకా భారీ ఎత్తుగా చేయాలని అనుకున్నాం. టైం తక్కువలో ఉండటం వల్ల చిన్న క్యాంపు కింద ఇది నిర్వహించడం జరుగుతుంది. చాలా మా మిత్రులందరూ కూడా ఇక్కడ వచ్చి సహకారాలు అందిస్తున్నారు. ఇదే కార్యక్రమం ఇంకా జరగాలని మేము అనుకుంటున్నాము. ఏదైతే ఈ మురళీ నాయక్ ఇతర జవాన్లు చనిపోయారో వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మశాంతి చేకూరాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
షణ్ముఖపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ దేశ కోసం ప్రాణాలు వదిలిన అమరజీవులకి సంఘీభావంగా మేమంతా బ్లడ్ డొనేట్ చేసి బ్లడ్ క్యాంప్ నిర్వహించి బ్లడ్ అంతా డొనేట్ చేద్దామని ఏర్పాటు చేశాము. ఇటువంటి పలు సేవా కార్యక్రమాలు మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము చేస్తుంటాము. దాంట్లో ఒక భాగంగా ఇది చేసాం.
పేరు doctor Mahalakshmi, Red Cross, Indian Red Cross సొసైటీలో మెంబర్గా పనిచేస్తున్నాను 20 ఇయర్స్ నుంచి. సో ఈరోజు షణ్ముఖ పీఠం వారు రక్తదాన కార్యక్రమం చేపట్టడం సంతోషదాయకం. మరి మురళీ నాయక్ స్వర్గస్థులైనందుకు, వీరమరణం చెందినందుకు బాధాకరంగానే ఉంది. ఆయన ఎంతో ధైర్యంతో పోరాడి కొందరు శత్రువులను మట్టుపెట్టి మరీ వీరమరణం చెందారు. ఆయన స్మృతికి చిహ్నంగా ఈరోజు షణ్ముఖపీఠం గారి ఈ కార్యక్రమం.